ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆహ్వానం మేరకు గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఏదైతే నిన్న అమరావతికి విచ్చేశారో, వివిధ రకాల అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపన, దాదాపు యాభై వేల కోట్ల రూపాయల విలువైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు రాజధాని ప్రాంతంలో శంకుస్థాపనలు, అలాగే మరొక యాభై వేల కోట్ల రూపాయల విలువైనటువంటి జాతీయ రహదారులు, రైల్వేలకు సంబంధించినటువంటి శంకుస్థాపనలు, పూర్తయినటువంటి పనులు జాతికి అంకితం చేసేటటువంటి కార్యక్రమాన్ని దిగ్విజయంగా లక్షలాది మంది ప్రజల మధ్య ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు నిన్న ఆంధ్రప్రదేశ్ అమ గడ్డ అమరావతి, ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి నుంచి వారు ఇక్కడికి వచ్చి మనందరికీ కూడా అభివృద్ధిలో వికసిత భారత్లో స్వర్ణాంధ్ర కళని సాకారం చేసేటటువంటి విధంగా ఏదైతే నిన్న కార్యక్రమం జరిగిందో, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు ఆంధ్రప్రదేశ్ ప్రజల తరఫున తెలియజేస్తున్నాం, భారతీయ జనతా పార్టీ తరఫున తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే దేశంలో ఉగ్రవాదుల దాడుల వల్ల ఇరవై ఎనిమిది మంది ప్రజలు, భారతీయ పౌరులు కానీ ప్రజలు వారు తనువు చాలించారో వారికి బాసటగా నిలిచేటటువంటి విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ఒక సంఘీభావాన్ని తెలియజేయటమే కాకుండా ప్రధానమంత్రి గారికి మద్దతుగా నిలిచినటువంటి విధానం వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా అమరావతి నిర్మాణం మూడు సంవత్సరం లోపల పూర్తి చేసి మళ్ళీ ప్రారంభోత్సవానికి సంబంధించినటువంటి ఆ అభివృద్ధి కార్యక్రమం పూర్తయిన తర్వాత మోడీ గారిని ఆహ్వానిస్తామని చెప్పినటువంటి అంశాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చేసినటువంటి అత్యంత ముఖ్యమైనటువంటి కీలకమైనటువంటి వ్యాఖ్య, అమరావతి మూడు సంవత్సరాల్లో పూర్తయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ఆర్థిక రూపురేఖలు మొత్తం కూడా మారిపోయి రాష్ట్ర స్థూల ఉత్పత్తి గణనీయంగా పెరిగి వికసిత ఆంధ్ర, వికసిత భారత్లో స్వర్ణాంధ్ర ఏ విధంగా తన యొక్క భాగస్వామ్యం అవుతుందనేటటువంటి అంశాన్ని స్పష్టంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వారు ముందుగానే ఊహించి నిన్న జరగబోయేటటువంటి అభివృద్ధి, ఆంధ్రప్రదేశ్ యొక్క ఆర్థిక శక్తిని వారు నిన్న వ్యాఖ్యానించడం జరిగింది. అదేవిధంగా అమరావతి నిర్మాణం సమయంలో దానికి సంబంధించినటువంటి ఉద్యోగ ఉపాధి అవకాశ కల్పన, నిర్మాణం సమయంలో దానికి వాడేటటువంటి ముడి పదార్థాల వల్ల ఆర్థిక పరంగా ఆర్థికంగా రాష్ట్రానికి జరిగేటటువంటి మేలు అంశాలను కూడా వారు ప్రస్తావించడం జరిగింది. అదేవిధంగా ఏదైతే పోలవరం ఆంధ్రప్రదేశ్ జీవనాడి, దాన్ని మేము పూర్తి చేయడానికి కమిట్మెంట్ తోటి పనిచేస్తున్నామని ముఖ్యమంత్రి గారి సమక్షంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చాలా స్పష్టంగా ప్రజలకి తెలియజేయటం జరిగింది. ధన్యవాదాలు నరేంద్ర మోడీజీ. మీరు ఏదైతే ఒకవైపు అమరావతి, మరోవైపు పోలవరం, రాష్ట్రంలో వివిధ రకాల ప్రాంతాల్లో అభివృద్ధి పనులకి సంబంధించి ఉత్తరాంధ్రలో కానీ రాయలసీమలో కానీ శంకుస్థాపనలు, అదేవిధంగా పూర్తయినటువంటి పనులు జాతికి అంకితం చేయటము, నిన్న దాదాపు అమరావతిలో యాభై వేల కోట్ల రూపాయల పై చిలుకు ఉన్నటువంటి అభివృద్ధి పనులు, రాష్ట్ర వ్యాప్తంగా ఒక యాభై వేల కోట్ల రూపాయల వరకు అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించిన అంశాల్లో మీరు ఆంధ్రప్రదేశ్కి వచ్చి అమరావతి నుంచి మీరు మా మా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా మీరు ఒక మనోధైర్యాన్ని ఇచ్చేటటువంటి విధంగా, అభివృద్ధిలో ఆంధ్రప్రదేశ్ని అగ్రగామిగా నిలిచేటటువంటి విధంగా నిన్న స్ఫూర్తిదాయకంగా మీరు నిలిచారు. మీరు చేసినటువంటి వ్యాఖ్యలు కానీ, అదేవిధంగా మీరు ఏదైతే మాటలు చెప్పటం కాదు చేతలతోటి అభివృద్ధి కార్యక్రమాలను చేసి చూపించినందుకు ప్రజలందరూ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరోసారి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు.